నమస్కారం. మనందరం భయం లేకుండా చాలా ధైర్యంగా బ్రతకాలని అనుకుంటాం కదా. కాని మనకు అందిన కొన్ని ప్రాచీన గ్రంథాలేమంటున్నాయంటే ఆ నిర్భయత్వం అనేది ఒక దైవ లక్షణమని. మరి మనం ఆ లక్షణాన్ని అందుకోవాలంటే మన దగ్గరుండాల్సిన ఆయుధమేంటి? ఆశ్చర్యకరంగా ఆ ఆయుధం పేరే బలం. ఈరోజు మనం ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధాన్ని కొంచెం లోతుగా చూద్దాం. దైవత్వానికి సహజమైన అభయానికి, దాన్ని చేరాలనుకునే మనకు అవసరమైన బలానికి మధ్య ఉన్న ఈ బంధమేంటి? ముందుగా అసలు విషయంలోకి వెళ్దాం. దైవాన్ని నిర్భయుడు అని ఎందుకు అంటారు? ఇది కేవలం ఒక నమ్మకమా, లేక దీని వెనుక ఏదైనా బలమైన తాత్విక పునాది ఉందా? మన దగ్గరున్న ఆధారం ప్రకారం కొన్ని స్పష్టమైన కారణాలు కనిపిస్తున్నాయి.
అవును, ఇది కేవలం ఒక ఊహ కాదు. దీని వెనుక ఒక పటిష్టమైన నిర్మాణముంది. మొట్టమొదటి కారణం, భగవంతుడిని అభయప్రదాత అంటారు. అంటే ఆయన కేవలం భయం లేకుండా ఉండటమే కాదు, తనను నమ్మిన వారికి భయం లేకుండా చేస్తాడనమాట. మనం గుడికి వెళ్ళినప్పుడు దేవుడి విగ్రహాలలో ఒక చెయ్యి మనవైపు తిరిగి అరచెయ్యి పైకి చూపిస్తూ ఉంటుంది కదా?
అవును, అభయముద్ర.
ఖచ్చితంగా. ఆ ముద్ర యొక్క అర్థం భయపడకు, నేనున్నాను. అది కేవలం ఒక శిల్పభంగిమ కాదు, అది ఒక వాగ్దానం, విశ్వాసానికి కేంద్రం. మరి భయాన్ని పోగొట్టేవాడికి భయమెలా ఉంటుంది?
నిజమే, ఆ భంగిమ చూడగానే ఒక తెలియని ధైర్యం వస్తోంది. ఇక తర్వాతి పాయింట్ నన్ను చాలా ఆకట్టుకుంది. భయానికి కాలానికి మధ్య ఉన్న సంబంధం. సాధారణంగా మనం ఈ రెండింటిని కలిపి ఆలోచించం కదా.
ఇది చాలా లోతైన విషయం. మనిషికి ఉండే ప్రాథమిక భయాలన్నింటికీ మూల కారణం కాలం. అంటే ఏదో ఒక రోజు మనం అంతమైపోతామనే భయం, మృత్యుభయం. కాని దైవం కాలాతీతుడు. ఆయనకు పుట్టుకలేదు, చావులేదు. అందుకే ఆయన్ని మృత్యుంజయుడు లేదా అకాల పురుషుడు అని కూడా పిలుస్తారు.
అంటే మన అతి పెద్ద భయం సమయం అయిపోతోందని. కాని కాలానికి అతీతమైన ఉనికికి ఆ సమస్యే లేదు. ఇది ఆలోచించడానికి అద్భుతంగా ఉంది. అంతమనే భావనే లేనప్పుడు ఇక భయానికి చోటు లేదు.
సరిగ్గా అదే. ఇక మూడో కారణం కూడా దీనికి సంబంధించిందే. మనకు భయం ఎప్పుడు కలుగుతుంది? మనకంటే బలమైనది మనల్ని దెబ్బతీయగలదు అని అనిపించినప్పుడు. ఒక పులిని చూసినా, ఒక ప్రకృతి వైపరీత్యాన్ని చూసినా మనకు భయం వేస్తుంది. కాని దైవం సర్వశక్తిమంతుడు. ఆయన శక్తికి మించినది ఈ విశ్వంలో మరొకటి లేదు.
ఓకే, అంటే బాహ్య ప్రపంచంలో తనకంటే శక్తివంతమైనది ఏదీ లేనప్పుడు దైవానికి భయం ఉండదు. ఇది అర్థమైంది. కాని మన లోపలుండే భయాల సంగతేంటి? మనం ఏదైనా తప్పు చేసినప్పుడు, అబద్ధం చెప్పినప్పుడు మనసులో ఒక రకమైన కంగారు, భయం ఉంటాయి కదా. దానికి దైవత్వానికే సంబంధమేంటి?
బహుశా ఇక్కడే సత్యం అనే భావనకు నిర్భయత్వానికి లంకె ఉందేమో.
మీరు సరైన దారిలోనే ఆలోచిస్తున్నారు. అదే నాలుగో కారణం. దైవం సత్యస్వరూపుడు. అసత్యానికి భయానికి విడదీయరాని సంబంధం ఉంది. అబద్ధం ఎప్పుడూ భయంతోనే బ్రతుకుతుంది, ఎక్కడ దొరికిపోతామోనని. కాని సత్యమలా కాదు. సత్యం ఎప్పుడూ ధైర్యంగా నిశ్చలంగా ఉంటుంది. చీకటిని చూసి వెలుగు భయపడదు, అలాగే అసత్యాన్ని చూసి సత్యం భయపడదు.
ఇది నిజం. నిజాయితీగా, పారదర్శకంగా ఉన్నప్పుడు మనలో ఒక తెలియని ధైర్యం ఉంటుంది. అంటే నిర్మలమైన మనసు నిర్భయత్వానికి పునాది అన్నమాట. ఇక చివరిగా ఒక ఆలోచింపజేసే పాయింట్ ఉంది. ఇది కొంచెం ఫిలాసఫీలా అనిపిస్తుంది, కానీ చాలా ముఖ్యమైనది. ద్వైతం లేని స్థితి. ఈ పాయింట్ నాకు కొంచెం సంక్లిష్టంగా అనిపిస్తుంది. రెండవది లేకపోవడం అంటే ఏమిటి? అంతా ఒకటే అయితే మనం రోజువారీ జీవితంలో చూసే ఈ తేడాలన్నీ కేవలం భ్రమ.
ఇది అద్వైత వేదాంతానికి గుండెకాయలాంటిది. ఉపనిషత్తులలో ద్వితీయాద్వై భయం భవతి అని ఒక మాట ఉంది. అంటే రెండవది ఉన్నప్పుడే భయం పుడుతుంది. దీన్ని మనం మామూలుగా కూడా గమనించవచ్చు. మీరు ఒంటరిగా చీకటి గదిలో ఉన్నంతసేపు ఏ భయమూ ఉండదు. కాని అదే గదిలో ఇంకెవరో ఉన్నారు అనే చిన్న అనుమానం వస్తే చాలు, గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది.
అవును, నిజమే.
ఆ రెండవ ఉనికి అనే భావనే భయానికి మూలం. ఇప్పుడు దీన్నే విశ్వస్థాయిలో ఊహించుకోండి. అద్వైతం ప్రకారం ఈ కనిపించేదంతా ఆ పరమాత్మ యొక్క వ్యక్తీకరణే. అంతా తానేయున్నప్పుడు, అంతా ఒకటే అయినప్పుడు భయపడటానికి లేదా భయపెట్టడానికి రెండవది ఎక్కడుంది? ఇది సంపూర్ణ ఏకత్వానికి సంబంధించిన స్థితి. ఆ స్థితిలో భయానికి తావేలేదు.
అద్భుతం. అభయప్రదాతగా ఉండటం, కాలానికి అతీతంగా ఉండటం, సర్వశక్తిమంతంగా ఉండటం, సత్యస్వరూపంగా ఉండటం మరియు అద్వైత స్థితిలో ఉండటం, ఇవన్నీ దైవం యొక్క నిర్భయత్వానికి కారణాలు. చాలా స్పష్టంగా అర్థమైంది. మరిప్పుడు అసలు ప్రశ్నకొద్దాం. ఈ దైవలక్షణమైన నిర్భయత్వాన్ని మనం అందుకోవాలంటే ఏం చేయాలి? దాన్ని ఆశించే సాధకుడికి ఉండాల్సిన అర్హత ఏంటి?
దీనికి మన దగ్గరున్న మరో ఆధారం ఒకే ఒక్క మాటలో సూటిగా సమాధానం చెబుతోంది. అదే బలం. ముండుకోపనిషత్లోని ఒక శక్తివంతమైన మంత్రంతో ఇది మొదలవుతోంది. నాయామాత్మ బలహీనేన లభ్యః.
బలహీనుడు ఈ ఆత్మను పొందలేడు. వావ్! ఇది చాలా సూటిగా, కఠినంగా కూడా అనిపిస్తోంది. అయితే ఇక్కడ బలమంటే కేవలం కండలు తిరిగిన శరీరం గురించేనా? ఎందుకంటే మనం ఎంతోమంది పండితులు, ఋషులు శారీరకంగా బక్కపలచగా ఉన్న గొప్ప జ్ఞానులుగా ఎదగడం చూసాంగదా.
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. అదే సందేహాన్ని ఈ ఆధారం నివృత్తి చేస్తోంది. ఇక్కడ బలమంటే కేవలం శారీరక దారుఢ్యం కాదు. దీనికి మూడు స్థాయిలున్నాయి. మొదటిది సాధనకు సహకరించే శారీరక బలం.
ఆరోగ్యంగా లేకపోతే మనం ఏకాగ్రతతో ఏ పని చేయలేం.
నిజమే, అనారోగ్యంతో ఉన్నప్పుడు ధ్యానం చేయడం కూడా కష్టమే. ఇక రెండోది?
రెండోది అన్నింటికంటే ముఖ్యమైనది మానసిక బలం, అంటే సంకల్పశక్తి. జీవితంలో ఎదురయ్యే కష్టాలకు, అవమానాలకు, ఓటములకు కుంగిపోకుండా నిలబడగలిగే ధైర్యం. ఇది నాకు పరీక్షలకు సిద్ధమయ్యే రోజుల్ని గుర్తుచేస్తోంది. ఎంత చదివినా నేను చెయ్యలేను అనే ఒక్క ఆలోచన వస్తే మొత్తం ఆత్మవిశ్వాసం దెబ్బతినేది. బహుశా ఆ మానసిక బలహీనత గురించే ఇక్కడ మాట్లాడుతున్నారేమో.
ఖచ్చితంగా. ఇక మూడోది ఆధ్యాత్మిక బలం. అంటే ఇంద్రియ నిగ్రహం, సత్యం మీద, తనమీద తనకుండే అచంచలమైన విశ్వాసం. అయితే ఈ బలాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు బలహీనతంటే ఏమిటో కూడా నిర్వచించాలి కదా?
అవును. ఈ ఆధారం ప్రకారం బలహీనత అంటే కేవలం శక్తి లేకపోవడం కాదు. భయం, ఆందోళన, అభద్రతాభావమే అసలైన బలహీనత. అందుకే స్వామి వివేకానంద తన ప్రసంగాల్లో పదే పదే చెప్పేవారు, బీ స్ట్రాంగ్, బీ ఫియర్లెస్. బలహీనమైన మనస్సు అనే చిన్న పాత్రలో సముద్రమంత జ్ఞానమెలా ఇముడుతుంది?
ఈ పాయింట్ నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది. మనం బలహీనత అంటే భయం, సంశయం అనుకుంటాం. కానీ ఈ గ్రంథం ప్రకారం అయ్యో రేపు చూద్దాంలే అని వాయిదా వేయడం అంటే అశ్రద్ధ కూడా బలహీనతేనట. మంత్రం కొనసాగింపులో నచ ప్రమాదాత్ అని ఉంటుంది. ప్రమాదమంటే అశ్రద్ధ. ఇది చాలా భిన్నమైన ఆలోచనా విధానం.
ఇది అత్యంత అత్యల్పమైన విషయం. ఎందుకంటే ఆధ్యాత్మిక సాధనలో చాలామంది చేసే పొరపాటు ఇదే. బలహీనత అంటే కేవలం భయపడటం మాత్రమే కాదు, లక్ష్యం పట్ల అశ్రద్ధ చూపడం, ఏకాగ్రత కోల్పోవడం కూడా. ఈరోజుకి చాల్లే అనే బద్ధకం కూడా బలహీనతే. ఇది చురుగ్గా నిరంతరంగా సాధన చెయ్యమని చెప్పే ఒక హెచ్చరిక లాంటిది. సోమరితనం కూడా ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక పెద్ద అడ్డంకే.
అంటే బలహీనతకు చాలా విస్తృతమైన అర్థముంది. కేవలం భయపడకపోవడమే కాదు, సోమరిగా ఉండకపోవడం కూడా బలంలో భాగమే. మరి అసలైన బలమేది? కేవలం బలహీనతకు వ్యతిరేక పదమా?
కాదు. ఈ ఆధారం ప్రకారం అసలైన బలం ఆత్మవిశ్వాసం. మన గురించి మనం ఏం నమ్ముతున్నామనే దానిపై ఆధారపడి ఉంటుంది. నేను పాపిని, నేను బలహీనుణ్ణి, నేను తక్కువవాడిని అనే ఆత్మన్యూనతా భావనను అతిపెద్ద బలహీనతగా ఈ గ్రంథాలు పరిగణిస్తాయి.
అయితే దీనికి విరుగుడేంటి?
విరుగుడు నేను ఆ పరమాత్మ స్వరూపాన్ని, నాలో అనంతమైన శక్తి ఉంది, నేను దేన్నైనా సాధించగలను అనే దృఢ విశ్వాసమే అసలైన బలం.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం వస్తోంది. నేను ఆ పరమాత్మ స్వరూపాన్ని అని అనుకోవటం ఒక రకంగా అహంకారానికి దారితీయదా? వినయంగా ఉండమని చెప్పే ఆధ్యాత్మికతకు ఇది కొంచెం విరుద్ధంగా అనిపించటం లేదా?
చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఇక్కడే మనం అహంకారానికి, ఆత్మగౌరవానికి మధ్య ఉన్న తేడాను గుర్తించాలి. నేను ఈ శరీరాన్ని, ఈ మనసుని ఇతరులకంటే గొప్పవాడిని అనుకోవటం అహంకారం. కాని ఈ శరీరం మనసు వెనుక ఉన్న అసలైన నేను, ఆ చైతన్య స్వరూపం, అనంతమైన శక్తికి నిలయం అని తెలుసుకోవటం ఆత్మవిశ్వాసం. ఇది మిమ్మల్ని ఇతరులకంటే గొప్పగా చెయ్యదు, ఇతరులలో కూడా అదే శక్తిని చూసేలా చేస్తుంది. అది వినయానికే దారితీస్తుంది.
అద్భుతంగా వివరించారు. అంటే ఈ రెండు భాగాలను కలిపి చూస్తే మనం గ్రహించాల్సిన ముఖ్య సందేశమేమిటి? ఒకవైపు నిర్భయమైన దైవత్వం, మరోవైపు దాన్ని చేరడానికి అవసరమైన బలం.
సందేశం చాలా స్పష్టంగా ఉంది. ఆధ్యాత్మిక మార్గమనేది బలహీనులకు, సోమరులకు, నిరాశావాదులకు కాదు. ఈ మార్గంలో వినయం ఎంత అవసరమో ధైర్యం, శక్తి కూడా అంతే అవసరం. అందుకే ఈ ఆధారాలు చెబుతున్నాయి, బలహీనత మృత్యువుతో సమానం, బలం అమృతత్వంతో సమానం. మీరు భక్తి మార్గాన్నెంచుకున్నా, జ్ఞానమార్గాన్ని ఎంచుకున్నా ఒక రకమైన వీరత్వం అవసరం. పోరాడటానికి సిద్ధంగా ఉండాలి.
ఎవరితో పోరాడాలి?
మన బలహీనతలతోనే, మన భయాలతో, మన అశ్రద్ధతో, మన ఆత్మన్యూనతతో ఆ అంతర్గత యుద్ధంలో గెలవడానికే ఈ బలం కావాలి.
ఈరోజు మనం ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న రెండు అద్భుతమైన భావనలను చర్చించుకున్నాం. ఒకవైపు దైవత్వపు సహజ లక్షణం అభయం లేదా సంపూర్ణ నిర్భయత్వం. మరోవైపు ఆ దైవత్వాన్ని ఆశించే సాధకుడికి ఉండాల్సిన కనీస అర్హత బలం. అది శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం ఏదైనా కావచ్చు. భయం నుండి అశ్రద్ధ వరకు అన్ని రకాల బలహీనతలను విడిచిపెట్టమని ఇదొక పిలుపునిస్తోంది.
ఖచ్చితంగా. ఇది ఎక్కడో కూర్చుని నిష్క్రియంగా జపం చేసుకునే ఆధ్యాత్మికతను కాకుండా క్రియాశీలమైన, వీరోచితమైన ఆధ్యాత్మికతను మనముందుంచుతోంది. ఉన్నతమైన జ్ఞానాన్ని పొందేందుకు ముందు మనల్ని మనమొక యోగ్యమైన పాత్రగా, ఒక బలమైన పాత్రగా తీర్చిదిద్దుకోవాలని చెబుతోంది. ఎందుకంటే పరిపూర్ణమైన విశ్వాసం నిర్భయత్వానికి దారితీస్తోంది. ఆ విశ్వాసం బలమనే పునాదిపైనే నిర్మించబడుతుంది.
ఈ మొత్తం చర్చ మనకు ఆలోచించడానికి ఒక తుది ప్రశ్నను మిగులుస్తోంది. ఆత్మను పొందడానికి లేదా ఆ ఉన్నత స్థితిని చేరడానికి ఈ వీరత్వం, ఈ బలం అవసరమని ఈ గ్రంథాలు చర్చిస్తున్నాయి. కానీ ఆ గమ్యాన్ని చేరిన తర్వాత ఏమవుతుంది? గమ్యాన్ని చేరడానికోసరమైన ఆ వీరత్వం గమ్యం చేరాక సహజమైన, ప్రశాంతమైన, నిశ్చలమైన నిర్భయత్వంగా పరిణామం చెందుతుందా? బహుశా ఆ యోధుడు తన కత్తిని దించి ప్రశాంతంగా కూర్చుంటాడేమో. ఇది మనం ఆలోచించాల్సిన విషయం.